నల్గొండ జిల్లా గుర్రంపాడు మండల కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ గుర్రంపాడు మండల అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ కుమార్, తెలంగాణ తల్లి విగ్రహదాత ఎన్ఆర్ఐ నాగులవంచ నరసింహారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదాన శిబిరంలో నోముల భగత్ కుమార్, నాగులవంచ నరసింహారావు, పలువురు నాయకులు పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని జన్మదిన వేడుకను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ వజ్జ ధనుంజయ, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మాజీ ఎంపీటీసీలు, మండల నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live, long live KCR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై Telangana.
Long live, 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 long live. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై K C R. Long live, long live, long live, long live, long live, long live. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. Long live, long live, long live, long live.
రానోళ్ళు రండి, రానోళ్ళు ముందుకు రండి, మేము వెనక జరుగుదాం, మీరు ముందుకు.
అందరికీ ఫోటోలు దిగడానికి అవకాశం ఇవ్వండి. రక్తదానం చేసిన వాళ్ళందరూ దయచేసి కేక్ కటింగ్ దగ్గరకు వచ్చి ఒక ఫోటో దిగాలి. ఉన్నాయి అక్కడ భోజనం చేయాలని కోరుతున్నాం. చేసుకోండి. ఫోటోలు దిగుతాం.
చోళ్ళు అంటే అంటే ముందుకు రా.
ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తెలంగాణ బాపు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని గుర్రంపోడు మండలంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం కలిసి వీళ్ళందరితో పాటు ఈ నాగార్జున సాగర్ నా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు అన్నదాన కార్యక్రమాలు అలాగే కేకులు కట్ చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈరోజు కేసీఆర్ గారు చల్లగా ఉండాలి. తెలంగాణ సాధన కోసం రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు అప్పుడు మేము కేసీఆర్ వెంటలేము. ఇప్పుడు కేసీఆర్ గారు మా మధ్యలో ముఖ్యమంత్రిగా లేకపోయినా కానీ మళ్ళీ గెలిచేదాకా మేము కేసీఆర్ సార్ వెంటే ఉంటాం, ఆయన చల్లగా ఉండాలి, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున నాగార్జున సాగర్ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఈ సంబరాలన్నీ జరుపుకోవడం జరిగిందని తెలియజేస్తున్నా.
కేసీఆర్ గారు ఈరోజు డెబ్బై రెండవ జన్మదిన వేడుకలు జరుపుకోవడం మేము ఇక్కడ గుర్రంపూడిలో నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపూడిలో జరుపుకున్నాము. దానికి ముఖ్య అతిథిగా నోముల భగత్ అన్న రావడం చాలా సంతోషం. ఇక్కడ రక్తదాన శిబిరం జరిగింది. ఇప్పుడు అన్న అన్నదాన అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాన్ని ఏర్పరిచి సంక్షేమ పథకాలు జరగాలని కోరుకుంటున్నాం.
జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మా నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగతన్న గారికి, అలాగే గుర్రంపూడి మండల వాస్తవ్యులు, తెలంగాణ తల్లి విగ్రహ దాత, ఈ కార్యక్రమ నిర్వాహకులు నాగలవంచుల నరసింహారావు అన్న గారికి కూడా ఈరోజు స్వాగతం తెలుపుతూ, ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా గుర్రంపోడు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు, అలాగే అన్నదాన కార్యక్రమము, అలాగే పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో రకరకాల రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కేసీఆర్ గారు నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని, మళ్ళీ రాబోయే ప్రభుత్వం ఏర్పాటు చేసి కేసీఆర్ గతంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అంతకు రెట్టింపుగా సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ, కేసీఆర్ గారు నిన్ను నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కేసీఆర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.